మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. హల్లెలూయా. మీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఆ వాగ్దానం ఈ యొక్క 15 రోజుల్లో దేవుడు నెరవేరుస్తాడు. ఆ వాగ్దానం మనం చూద్దాం. నిర్గమకాండం 34వ అధ్యాయం 10వ వచనం. నిర్గమకాండం 34వ అధ్యాయం 10వ వచనం చూడండి. అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి యొద్దట చేసేదను. నీవు ఏ ప్రజల నడుమ ఉన్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యం చూచుదరు. నేను నీ ఎడల చేయబోనది భయంకరమైనది. చాలు, ప్రార్థన చేద్దాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధమైన దేవానికి వందనాలు. ప్రభా, ఈ వాగ్దానం ఇచ్చినావు. ఈ వాగ్దానము మా జీవితంలో మీరు నెరవేర్చు. నీ యొక్క సాక్షిగా మమ్మల్ని నిలబెట్టు. ప్రభా, ఈ వాక్యం చెప్తున్నప్పుడు నీ బలమైన ఆత్మ వారిని తాకునుగాక, వారిని భద్రపరచమని ప్రభువైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇది బైబిల్లో దేవుడిస్తున్న వాగ్దానం. ఏమంటుండంటే, నువ్వు ఏ జనములలో ఉన్నావో యెహోవా కార్యం వాళ్ళు చూస్తారు అంటున్నాడు. భూమి పుట్టినప్పటి నుంచి ఎవ్వరి లోపల జరగని గొప్ప అద్భుతాలు నీ ద్వారా నేను జరిగిస్తా అంటున్నాడు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుడు మనం చాలా ప్రేమిస్తున్నాడు. ఆయన మన గురించే ఆలోచిస్తున్నాడు. హల్లెలూయా. ఈ లోకంలో మనల్ని ఎవ్వరు పట్టించుకోకపోయినా దేవుని యొక్క దృష్టిలో చాలా విలువైన వ్యక్తులం మనం. చాలా విలువ ఆయన చూపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. చాలా ప్రేమిస్తున్నాడు. నేను మొన్న కాన్ఫరెన్స్ ప్రార్థనకు వెళ్ళాను. ఒక 4 రోజులు ప్రార్థన ఉంటే అక్కడ వెళ్తే అక్కడ ఒక ప్రవక్త వచ్చాడు. ఈ విషయం చాలాసార్లు చెప్పిన, కానీ మళ్ళీ కూడా చెప్పాలి. దేవుడు ఆయనకు పేర్లు పెట్టి పిలిచే వరం ఇచ్చాడు. చాలా పవర్ఫుల్ క్యాండిడేట్, 29 years ఉంటాయి అంతే.
చాలా భయంకరమైన దురాత్మలు, చీకటి శక్తి నుంచి విడిపోయగలుగుతాడు. ఎక్కువసేపు భాషలు మాట్లాడతాడు. ఆత్మలో చాలా లోతుగా ఉంటాడు ఆయన, ఫుల్ చాలా డెప్త్లో ఉంటాడు. అయితే ఆయన చివరిలో ప్రవచనం చెప్తూ శాంసన్ అని చెప్పి ఒక మాట చెప్పాడు. నన్నే పిలుస్తున్నా అని చెప్పి ముందుకు పోయినా. ఇంకొక బ్రదర్ కూడా వచ్చిండు, ఇద్దరు ఉన్నారు అన్నారు. తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత శాంసన్, తర్వాత డిసోజా డిసోజా అన్నాడు. అది మా ఇంటి పేరు అనమాట, డిసోజా. హైదరాబాద్ అన్నాడు, నాది హైదరాబాద్ అని చెప్పిన. ప్రేయర్ చేయండి, ప్రేయర్ చేయండి బ్రదర్, దేవుడు మీ పట్ల గొప్ప కార్యాలు చేయబోతున్నాడు, ప్రేయర్ చేయండి అన్నాడు. తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత అందరిని చూస్తే ఏమన్నాడంటే, నాకు ఒక పరిచర్య పేరు కనిపిస్తుంది, అది ఎవరైనా ఆ పరిచర్య పేరు ఎవరిదో చెప్పండి మీరు అని చెప్పి ఎల్ రోహి అనే పరిచర్య కనిపిస్తుంది అన్నాడు. ఆయన ముందు నేను నాదే అని చెప్పిన. నేను నాదే అని చెప్పంగా నన్ను షాక్ అయిపోయింది ఒకటేసారి. ఆయనకి ఏం చెప్పాలో అర్థం కాలే, సైలెంట్ అయిపోయింది ఇంకా. హల్లెలూయా. తర్వాత ఏమనంటే, బ్రదర్ మీ పరిచర్య మీద దేవుని ఒక హస్తం, దేవుని ఒక ప్రభావం చాలా బలంగా ఉన్నది బ్రదర్, ప్రేయర్ చేయండి. భారతదేశాన్ని ఉజ్జీవపరచుటకు దేవుడు మిమ్మల్ని ఎన్నుకున్నాడు అని ఆయన ఒక మాట చెప్పిండు. హల్లెలూయా. ఇక నేను ఏమంటా అంటే, అక్కడ చాలా సంఘాలు ఉన్నాయి. ఒక్కొక్క సంఘంకి 100, 200, 300 మంది వచ్చిన ఉన్నారు. ఒక 30 మంది పాస్టర్లు ఉన్నారు. వాళ్ళ ఎవరి పేరు చెప్పకుండా దేవుడు అక్కడ ఆయన ద్వారా నా పేరు చెప్పిండు, నా పరిచర్య పేరు చెప్పిండు. బాగా అర్థం చేసుకోవాలి. మనకు చర్చ్ లేదు. 18 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాల నుంచి నడిపిస్తూనే ఉన్నాం. ఓన్ చర్చ్ ఉంటుంది, దాన్ని దాదాపు ఒక 400-500 మంది ఉండేవాళ్ళు. సండే రోజు కూర్చుకుంటే ఒక 10 మంది లోపలనే మనం కూడుకుంటాం. వేరే వాళ్ళ ఇళ్ళల్లో కూడా ప్రార్థన చేస్తాం, ఊర్లలో కూడా ప్రార్థన చేస్తాం. కానీ చూడండి, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుని నా పరిచర్యలో అంత ప్రభావం ఉందని చూపిస్తున్నాడు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. అంటే దేవుడు నన్ను ఎంత ప్రేమిస్తున్నాడో మీరు అర్థం చేసుకోవాలి.
మనం ఆయనకు ప్రార్థన చేస్తలేమని, మనం ఆయనకు దశంభాగం కానుక ఇస్తలేమని, మనం ఆయనను పట్టించుకుంటలేము అని చెప్పి ఆయనకు ఉండదు. హల్లెలూయా. ఆయన అంతే ప్రేమిస్తాడు, అంతే. మనం ఎంత వీక్గా ఉంటామో ఆయన ప్రేమ అంత పెరుగుతుంటుంది మన మీద. హల్లెలూయా. అయితే విషయం ఏంటంటే, దేవుడు అంత ప్రేమిస్తుంటే, దేవుడు అన్ని మాటలు మాట్లాడుతుంటే, మనలో చాలామంది ఆ దేవుని మీద నమ్మకం పెట్టకుండా, ఆ దేవుని మీద ఆధారపడకుండా మనం ఏం చేస్తాము అంటే, మనకున్న సమస్య మీదనే కాన్సన్ట్రేట్ చేస్తాం. మనల్ని ఎవడైతే పట్టించుకోడో వాని మీద అయ్యో ఆయన ప్రేమిస్తే బాగుండు, ఆయన చెప్తే బాగుండు అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాం. అక్కడే మనం ఫెయిల్ అవుతున్నాం. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుడు అనేవారు చాలా గొప్పవాడు, చాలా గొప్ప అభిషేకం ఉంది ఆయన మీద. మనం ఆరాధన ప్రార్థన చేస్తున్నప్పుడు మనం నమ్మాలన్నమాట, ఎస్, నా పట్ల దేవుడు కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. నేడు నీ లోపల నేను గొప్ప కార్యాలు చేయబోతున్నాను. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన, మనం నమ్మాల, విశ్వసించినప్పుడే పని జరుగుతుంది. నా దేవుడు గొప్పవాడు, చేస్తాడు. నేను మొన్న ఆ ప్రేయర్లో ఉన్నప్పుడు ఒక అన్న ఉన్నాడు, చాలా పేదవాడు, వాళ్ళ భార్య లేదు, విడిపోయారు. చిన్న చిన్న సేవ చేస్తూ ఉంటాడు, మిగతా చిన్న చిన్న పనులు చేసుకుంటుంటాడు. చాలా మంచోడు. మనసులో చాలా బాధ, వేదన, ఎవరు తీర్చలే, అందరూ వదిలేసారు, పిల్లలు భార్య అంతా వదిలేసారు. చాలా ఏకాకిగా ఉంటాడు, కానీ దేవునికి నమ్మకంగా ఉంటాడు. మార్నింగ్ టైంలో ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన చేయి పట్టుకొని ప్రార్థన చేసి, నీ దగ్గర రూపాయి 2 రూపాయల కాయిన్ ఉందా అని అడిగిన. 10 రూపాయల కాయిన్ ఉందట. ఆ కాయిన్కి ప్రార్థన చేసి, ఇది నువ్వు నీ పర్సులో పెట్టుకుని నీకు డబ్బులు వస్తాయని ఒక మాట చెప్పిన. ఆయన చాలా ఇంట్రెస్ట్గా దాన్ని విశ్వసించి తీసుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ 6 o'clockకి కలిసి, బ్రదర్ మీరు ప్రేయర్ చేసారు కదా, నా అకౌంట్లో ఫోన్పేలో 1100 పడ్డాయి అన్నాడు. పొద్దున్నే చూసి ఎవరో 1100 కానుకేసారంట. చాలా పేదవాడు, కానీ కార్యం దేవుడు చేసాడు. హల్లెలూయా. విశ్వసించండి ఆయన. అరే బ్రదర్ ఇస్తుండు, ఎస్ మనం తీసుకోవాలి. ఇదే మనం చాలా నేర్చుకోవాలి. మన పట్ల కూడా దేవుడు చేస్తాడు అని మనం గట్టిగా నమ్మాలంతే. దేవుడు అదే చెప్తుండు, మహత్కార్యాలు చేస్తా నీ లైఫ్లో, గొప్ప అద్భుతాలు చేస్తా అంటున్నాడు. చాలా ప్రాముఖ్యమైన విషయం. పోయిన వారం నేను మీ అందరికీ కొన్ని వాగ్దానాలు ఇచ్చాను. మరి ఆ వాగ్దానం కోసం ఎంతమంది ప్రార్థన చేస్తారో లేదో తెలియదు.
మా సంఘానికి ఒక ఆంటీ గారు వస్తారు. రీసెంట్గా ఆమె ఫోన్ పోయిందనమాట. ఆమె ఒకరికి అప్పు కట్టాలి 20,000. హల్లెలూయా. సండే రోజు వచ్చినప్పుడు నేను ప్రార్థన చేసి పోయిన వారం ఒక వాగ్దానం ఇచ్చిన ఆమెకి. యెహోషువ గ్రంథంలో ఉంటుంది, నేడు యెహోవా మీ పట్ల అద్భుత కార్యాలు చేస్తాడు అని. ఆమెకు వాగ్దానం ఇచ్చిన ఆంటీ గారు దేవుడి వారంలో గొప్ప అద్భుతాలు చేయబోతున్నారు, మీరు నమ్మండి అని చెప్పి ప్రేయర్ చేసి పంపించేసిన. ఆమె ఇంటికి పోయిన తర్వాత ఆమె అడగకముందే ఒకరు డబ్బులు ఇస్తారని చెప్పారు. పీక మీద కత్తిలాగా ఉంది, వేరే వాళ్ళకి 20,000 కట్టాల. హల్లెలూయా. ఆ డబ్బులు అక్కడ ఆమెకు వచ్చేసినాయి. హల్లెలూయా. వెంటనే 20,000 కట్టింది. ఈరోజు రేపు ఫోన్ కూడా తెచ్చుకుంటుంది. చాలా ప్రాముఖ్యమైన విషయం. అద్భుతాలు చేస్తా అన్నాడంటే చేస్తాడు అంతే. నేను కాపాడుతాడంటే కాపాడుతాడు, దాంట్లో డౌటే లేదు. మనం నమ్మాలా, నా దేవుడు చాలా గొప్పవాడు, ఆయన ఏదైనా చేయగల సమర్థుడు. ఎంతగా మనం విశ్వసిస్తామో అంతగా అద్భుతాలు జరుగుతాయి. దేవునికి అసాధ్యం అంటూ ఏది లేదు. హల్లెలూయా. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మనకెవ్వరు లేరు అని చెప్పి మనం నిరాశ పడకూడదు. అది ఎలాంటి పరిస్థితినా కావచ్చు, ఏ పరిస్థితి అయినా కావచ్చు, పేదరికం ఉండొచ్చు, పీక మీద కత్తి ఉండొచ్చు, చచ్చిపోతాం, ఏదైనా ఉండొచ్చు. హల్లెలూయా. దేవుడు చాలా గొప్ప గొప్ప కార్యాలు ఈ వారంలో మీ అందరి జీవితంలో చేస్తాడు. నా నమ్మకం అది. అదే దేవుడు మనతో మాట్లాడుతాడు. నీకున్న అప్పులన్నీ తెంపేస్తాడు, నీకున్న బాధలన్నీ తెంపేస్తాడు. హల్లెలూయా. నమ్మాల, జస్ట్ ఎస్, అవును చేస్తాడు. ఆయనలో ఉన్న అభిషేకం చాలా పవర్ఫుల్. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆయనలో ఉన్న అభిషేకం మన మీదకి వస్తుంది. నువ్వు ఏ టైంలో ప్రార్థన చేయి, అభిషేకం నీ మీద రిలీజ్ అయితేనే ఉంటుంది. హల్లెలూయా. ఆ అభిషేకంకి ఎంత పవర్ ఉందంటే అసాధారణమైన కార్యాలు జరిగిపోతాయి, పట్టుమని తెగిపోతాయి అనమాట బంధకాలు. హల్లెలూయా. కనాను విందులో యేసుప్రభు వారు ఆహ్వానించబడ్డారు. అక్కడ ద్రాక్షరసం అయిపోయింది. మీ అందరికీ తెలుసా స్టోరీ. యేసుప్రభుని పిలిచినప్పుడు నీళ్ళని తీసుకురండి, 6 రాతి డ్రమ్ములలో వాటర్ నింపండి అన్నాడు. వాళ్ళు నింపారు. హల్లెలూయా. తర్వాత నీళ్ళు ద్రాక్షరసం పోయండి అన్నాడు. ఆయన పలికిన తర్వాత ఏమైపోయిందంటే అవి ద్రాక్షరసంగా మారింది.
ఫస్ట్ తాగిన ద్రాక్షరసం కంటే కూడా యేసు ప్రభు వారు చేసిన ద్రాక్షరసంకి మంచి పేరు వచ్చింది, చాలా టేస్ట్ అయింది. ఆశ్చర్యమే, ఇంత టేస్ట్ ఎక్కడ చూడలే అని. అలాంటి ద్రాక్షరసం చేయాలంటే కనీసం 10 సంవత్సరాలు పడుతుంది. ఆ ద్రాక్షరసం చేసి కుండలో భద్రపరచాల. అది మగ్గి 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 ప్యూర్ వైన్ అవుతుంది అనమాట. ప్రభువారు దాన్ని నిమిషాల్లో చేసిండు. ఆ నీళ్ళలో ఆయన అభిషేకాన్ని వదిలినప్పుడు ఆ నీళ్లు మరి ఎక్కడి నుంచి తెచ్చిరో తెలియదు, ఏ కాలువలకి వెళ్ళి తెచ్చిరో ఏ చెరువులకి వెళ్ళి తెచ్చిరో తెలియదు, కానీ ఆ నీళ్లు ద్రాక్షరసంగా మారిపోయింది. అది దేవునిలో ఉన్న పవర్ అన్నమాట. మనం ఎక్కడి నుంచైనా వచ్చి ఉండొచ్చు, ఎలాంటి దౌర్భాగ్యమైన బ్యాక్గ్రౌండ్లో అయినా వచ్చి ఉండొచ్చు, మంత్రాల చేత చేతబడి శక్తులతో బాధపడుతూ ఉండొచ్చు. వన్స్ ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత ప్రభుని జీవితాన్ని టోటల్గా మార్చేస్తాడు. మనం నమ్మాలా ఇది. హల్లెలూయా. చాలామంది దౌర్భాగ్యమైన స్థితి ఏంటంటే దేవుళ్ళు వచ్చిన తర్వాత కూడా ఏదైనా ఎఫెక్ట్ అయిందని, అగో నాకు చేతపడే ఎఫెక్ట్ ఉంది, నాకు ఫలానా వ్యక్తులు చేస్తున్నారు, ఈ మైండ్లో ఉంటారు. అందుకే వారిలో ఆశీర్వాదం అనేది రాదు. నీకు వాళ్ళు చేతబడి చేసిర్రు, నీకు దురాత్మ ఎఫెక్ట్ ఇస్తుంది, నేను ఒప్పుకుంటా, కానీ నీ దేవుడు దానికంటే చాలా గొప్పవాడు. సైతాన్ కూడా అదే చేస్తుంది. అగో వాళ్ళకి అట్లా చేసిర్రు, నీకు ఎప్పుడు విడుదల రాదు, నీ బతికింతే, అగో నువ్వు పలానా టైంలో ఈ పాపం చేసినావు, అందుకే నీ పరిస్థితి ఇట్లా ఉంది, ఎందుకు చేసినావు, దేవుడు క్షమించడు నీ పాపాలు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈ అంత్య దినాల్లో పాపంతో దేవునికి మ్యాటర్ కాదు. అది చేయొద్దంట కదా బ్రదర్, ఇది చేయొద్దంట కదా. దేవునికి పాపులంటే అసహ్యులు కాదు, కానీ పాపం అంటే అసహ్యం. ఎందుకు పాపం అంటే అసహ్యం అంటే, పాపము దేవుణ్ణి ఎఫెక్ట్ చేయదు, పాపము నిన్ను నన్ను ఎఫెక్ట్ చేస్తుంది. ఒక పాపం ఏం చేస్తుందంటే మనల్ని పాడు చేస్తుంది, దేవుని కాదు. అందుకే దేవుని భయం, అది చేయకు, అక్కడ పోకు అని చెప్పిండు. హల్లెలూయా. ఒకవేళ నువ్వు చేసినా నువ్వు అందులో ఉన్నా దేవుడిని జీవితాన్ని కడతాడు. కానీ ఫస్ట్ ఏంటంటే మనం నమ్మాలి. చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎంతగా మనం నమ్ముతామో అంతగా మనం బయటపడతాం. నువ్వు నమ్మకం లేదు, పని కాదు. హల్లెలూయా. నమ్మాలి. ఎస్, నా దేవుడు గొప్పవాడు, ఆయన చేయగలుగుతాడు, ఆయన సమర్థుడు. మనకు దేవుడు ఇచ్చిన వాగ్దానాలు తరచుగా పలుకుతూ ఉండాలి. ఆ వాగ్దానం ఎత్తి పట్టి ప్రార్థన చేయాలి. ఈరోజు ఈ నిర్గమకాండ 34వ అధ్యాయం 10వ వచనాన్ని మీరు రాసుకోండి, దాన్ని టిక్ పెట్టుకోండి, అది పలకండి, ఆ మాట చెప్పండి. అద్భుతాలు చేసే దేవుడు ప్రభా. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. ఏదైనా చేయగల ఆయన సమర్థుడు అనమాట.
1906లో అమెరికాలో అజూజా అని చెప్పి ఒక వీధి ఉంటుంది. అక్కడ కొంతమంది దైవజనులు వెళ్ళి బాగా ప్రార్థన చేశారు, ఉజ్జీవాన్ని తీసుకురా ప్రభు అని. అప్పుడు దేవుని ఒక ఆత్మ అక్కడ దిగి వచ్చి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగింది. ఎలాంటి అద్భుతాలు అంటే మామూలు అద్భుతాలు కావు. ఆ అద్భుతాన్ని బట్టి ఆ ప్రాంతం అంతా రక్షణలోనికి వచ్చింది. ఆ వీధికి ఏ పేషెంట్ పోయిండో వాడు బాగా అయిపోయాడు. హల్లెలూయా. ఎగ్జాంపుల్, ఒక ఆయనకు ఒక చెయ్యి ఉంది, ఒక చెయ్యి లేదు, చెయ్యి తెగిపోయింది. ఆ ప్రాంతానికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటే అందరు చూస్తుండగానే ఆయనకు చెయ్యి వచ్చేసింది. రియల్, ఇది కట్టుకథ కాదు, జరిగింది. ఒక ఆయనకి క్యాన్సర్ తోటి మొత్తం బుగ్గలు, తర్వాత ఫేస్ ఇట్లా బాగా లావుగా అయిపోయింది, భయంకరమైన పెయిన్ గుచ్చుకోవటం. ప్రార్థన చేస్తుంటే లైవ్లోనే చూస్తుండగానే ఆ ఫేస్లో ఉన్న బరువు అంతా తగ్గిపోయి నార్మల్ వ్యక్తిగా అయిపోయింది. అట్లా మెనీ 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 మిరాకిల్స్ జరిగినాయి. చాలామంది ప్రభువులు వచ్చేసారు. హల్లెలూయా. దానికి ముందు కొంతమంది భారం కలిగి ప్రార్థన చేశారు. దానికి ముందు వాళ్ళు నమ్మిర్రు అనమాట. మనం గట్టిగా ప్రార్థన ఎప్పుడు చేయగలుగుతామంటే మనం మనసులో నమ్మాల. సైతాన్ ఏం చేస్తాడంటే ప్రాబ్లంలు మనకు పెట్టి ఇటు పోతే రిలీఫ్ వస్తుందా, అటు పోతే రిలీఫ్ వస్తుందా, నువ్వు ప్రేయర్ చేస్తున్నప్పుడు నీకు అదే గుర్తు చేసి ప్రేయర్లో లేకుండా చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఫస్ట్ ఏం చేయాలంటే మనం ఆరాధన చేయాలి. హల్లెలూయా, యేసు రక్తమే జయం, హల్లెలూయా, యేసు రక్తమే జయం, నాలో ఉన్న చీకటి ఆత్మ బయటికి వెళ్ళిపో, అప్పు పెడుతున్న దుష్టాత్మ. ఈ మాటలు ఎక్కువగా పలకాల మనం వంట చేస్తూ ఉన్నప్పుడు, దాని తర్వాత ఇంట్లో ఉన్నప్పుడు మనసులో ఈ మాట ఉంటూనే ఉండాలి. ఏసునామలో పో సైతానా, ఏసునామలో పో, నువ్వేం చేయలేవు, నీ వల్ల కాదు. సైతాన్ని బాగా మనం తిడుతుండాల. హల్లెలూయా. దేవుని పొగుడుతుండాల. వాడు వెళ్ళిపోతాడు, వాడు ఏం చేయలేడు. చాలా ప్రాముఖ్యమైన విషయం. ఒక బ్రదర్కి ఒక కల వచ్చింది. ఆ కలలో సైతాన్ కనబడ్డది. ఈయన కలలోనే అడిగిండు, మీరు వెళ్ళిపోవాలంటే నేను ఏం చేయాలని అడిగాను. నేను వెళ్ళిపోవాలంటే ఏముంది, ఏసునామంలో వెళ్ళిపోవాలంటే మేము అందరం వెళ్ళిపోతామని ఒక దురాత్మ చెప్పింది. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎలాంటి కార్యాలన్నా, ఎలాంటి అసాధ్యమైన కార్యాలన్నా యేసు నామంలో జరిగే హోప్ ఉందన్నమాట. ఆ నామంలో అంత పవర్ ఉంది. ఆ నామంలోనే యేసే ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. కాబట్టి ఆ నామాన్ని మనం ఉచ్చాటన చేయాలి, ఆ నామాన్ని ఉపయోగించాలి. యేసు నామంలో జరుగును గాక అనాలి. చాలా ప్రాముఖ్యమైన విషయం. యేసు నామంలో నాకు విడుదల వచ్చును గాక, నాకు విడుదల వస్తుంది, నాకున్న ప్రాబ్లమ్స్ అన్ని తీరిపోతాయి, నా దేవుడు గొప్పవాడు, ఎస్ అని చెప్పి మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుతుంది, ఏదో ఒకటి జరగాల్సిందే. చూడండి, మనం కొన్ని ప్రాబ్లమ్స్ గుండా వెళ్ళాము.
ఈ ప్రాబ్లమ్స్ గుండా మనము వెళ్ళినప్పుడు సడన్లో మనం వెళ్ళలేదు. ఏది కూడా సడన్లో జరగదు, ఏది కూడా అనుకోకుండా జరగదు, యాక్సిడెంటల్గా జరగదు. ఇప్పుడు ఈరోజు మీరు అందరూ ఇక్కడ వచ్చిరంటే ఏదో సడన్లో మీరు రాలేదు. ప్రిపేర్ అయ్యి దేవుడు ప్రిపేర్ చేసి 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 మిమ్మల్ని తీసుకొని వచ్చాడు. అట్లనే సైతాన్ మనల్ని ట్రాప్ చేయటాన్ని, మనల్ని పడగొట్టడానికి వాడు ఎన్నో ప్రయత్నాలు వేస్తాడు. రాత్రిపూట ప్రయత్నాలు వేస్తాడు, రాత్రిపూట వల సిద్ధపరుస్తాడు. ఆ వల సిద్ధపరిచి వదిలేస్తాడు. పొద్దున్న ఏంగానే వలలో ఇరుక్కుంటాం మనం. హల్లెలూయా. ఇరుక్కొని మనం అటు పోకుండా ఇటు పోకుండా వన్ మెయిన్ గోల్ ఏంటంటే పబ్లిక్ని నరకాన్ని తీసుకుపోవాలి. నువ్వు బాప్తిజం తీసుకుపోయినా తీసుకున్నా నరకాన్ని తీసుకొని పోవాలి. దేవుని నుంచి దూరం చేయాలి. ఎందుకు వాడు దేవుళ్ళు అంత ఉంటున్నాడు, ఆయనకు అవసరమా? హల్లెలూయా. మన విశ్వాసాన్ని బాగా దెబ్బతీస్తాడు. అయితే దేవుని ప్రియమైన వారు కదా, మనం విశ్వసించినప్పుడు, మనం ఆరాధన చేస్తున్నప్పుడు, మన స్పిరిట్లో ఆత్మలో అలర్ట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చూస్తాం. ఆయన చేసే కార్యాలు కంటికి కనబడవు, చెవులకు వినబడదు, హృదయానికి ఆగవచ్చు, కానీ చేస్తాడు. మనం నమ్మాలన్నమాట. ఎస్, నా దేవుడు గొప్పవాడు. ఆడ పరిస్థితి ఏదైనా ఉండొచ్చు, ఏదైనా చేయగల సమర్థుడు. All things are possible by God. అన్నీ కూడా సాధ్యమైన తోటి. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. మన దగ్గర మన కాన్ఫరెన్స్ పేరుకి అప్పుడప్పుడు ఒక అక్క వస్తుంది, లండన్ లక్ష్మక్క అని. ఆ అక్క లండన్లో ఉంటుంది. ఆమె ఆశ ఏంటంటే హైదరాబాద్కి రావాలి, భారతదేశానికి రావాలి. ఎన్నో ప్రయత్నాలు చేసింది, కాలేదు. వీసాకి ఎన్నో దాదాపుగా 10 లక్షలు ఖర్చు పెట్టింది. పోలీస్ స్టేషన్లో, కోర్టులలో కూడా కేసు నడిచింది, కానీ కేసు తెగిపోయింది. హల్లెలూయా. ఈ సంవత్సరం అన్నా రావాలా బ్రదర్ అని చెప్పి ఆమె అడుగుతుంటుంది. నేను కూడా ప్రార్థన చేస్తుంటాను. December 31 రోజు ఆమె మెసేజ్ చేసింది, బ్రదర్ మీ చర్చిలో మీరు వాగ్దానాలు తీసుకుంటారా? తీసుకుంటా అని చెప్పిన. నాకు కూడా ఒక్క వాగ్దానం నా కోసం మీరు పంపించండి, మీరు తీసి మీరు నాకు పంపించండి. సరే అని చెప్పి. December 31 అయిపోయింది, నేను మర్చిపోయినా. January 1 వచ్చింది, ప్రేయర్ అయిపోయింది. ఆ రోజు సువార్త దండయాత్రకు పోవాలి మనం. ఇక అప్పుడు 2 గంటలకు ఏం చేసిందంటే ప్రార్థన చేసి వాళ్ళ భర్త పేరు మీద, వాళ్ళ బాబు పేరు మీద, వాళ్ళ పాప పేరు మీద, తర్వాత ఈ అక్క పేరు మీద ప్రార్థన చేసి తీసిన. ఈ అక్కకు వచ్చిన వాగ్దానం ఏంటంటే, నేను ఈ సంవత్సరం నేను ఈ దేశంలో నడిపిస్తా, మరలా నీకు ఈ దేశానికి నడిపిస్తా అని చెప్పి ఒక వాగ్దానం ఉంటుంది. ఇది అబ్రహాంతో దేవుడు చేసిన వాగ్దానం. ఆయన ఏ దేశంలో ఉన్నాడు, నీ పితరులను నేను ఇందులో తీసుకొస్తాను, ఒక వాగ్దానం ఉంటుంది. నేను రెఫరెన్స్ మర్చిపోయాను. ఆ వాగ్దానం పంపించిన అక్కకి. హల్లెలూయా.
ఆ అక్కగారు బాగా చదువుకున్నారు. జనరల్గా ఇట్లాంటి వాగ్దానాలు వస్తే, అంటే నా ఒపీనియన్, మరి ఆమెకు ఎట్లుందో తెలియదు, ఈయన ఏదైనా సెలెక్ట్ చేసి ఇది పంపించినాడేమో అని ఆమె అనుకున్నట్టుంది. నాకు అనిపిస్తుంది అట్లా. అయితే వేరే వేరే పాస్టర్లు కూడా ఆమెకి వాగ్దానం పంపించారు. ఈమె ఏం చేసిందంటే, ఈ వాగ్దానాల్లో అసలు దేవుడు నాకేం వాగ్దానం ఇచ్చిండో చూద్దామని ఆ నలుగురు ఐదుగురు వాగ్దానాలు చిట్టీల మీద రాసుకొని ప్రార్థన చేసి ఒక చిట్టి తీసింది. చిట్టి తీస్తే ఆ చిట్టిలో దేవుడు నేను ఏదైతే వాగ్దానం పంపించినానో అదే వాగ్దానం అందులో కనబడ్డది. హల్లెలూయా. ఆమెకు విపరీతమైన విశ్వాసం వచ్చింది. ఎస్, దేవుడు చేస్తాడు, నన్ను పంపిస్తాడు అని చెప్పి ఇప్పుడు ఆ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేస్తుంది. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. నాకేం తెలుసు ఆమె గురించి, వాగ్దానం చేసినా అది వచ్చింది. ఆమె ఏ సమస్యతో ఉందో అదే సమస్యకు సంబంధించిన వాగ్దానం ఇచ్చాడు. అంటే దేవుడు మనం మంచిగా అవ్వాలని కోరుకుంటున్నాడు. ఆయనకు ఆశ అది, నువ్వు బాగా అయిపోవాలా, నువ్వు హ్యాపీగా ఉండాలా. వాళ్ళంతా కుష్టివ్యాధి ఉన్న వ్యక్తి యేసుప్రభు దగ్గరకు వచ్చి చాలా వినయంతో, ప్రభా నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయవా, అడగనో వద్దు అన్నట్టు అడిగినాను. యేసుప్రభు వారు బేస్ వాయిస్లో, ఎస్ నువ్వు ఇప్పుడే శుద్ధుడు గమ్ము, నాకు ఇష్టం, నువ్వు ఇప్పుడే బాగా కావాలని ముట్టినంతే రోగం తగ్గిపోయింది. హల్లెలూయా. అట్లనే అదే దేవుడు నిన్ను కూడా ముట్టబోతున్నాడు. నిన్ను బాగు చేయాలన్నది ఆయన కాన్సెప్ట్. నువ్వు అట్లా బాధలు వేదన పడటం అనేది ఆయన చిత్తం కాదు. నువ్వు త్వరగా బాగా అవ్వాలి, త్వరగా బంధకాల నుంచి బయటికి లాగాలి. హల్లెలూయా. ఆ దేవుడు అనుకుంటున్నాడు అట్లా. అయితే ఆ దేవుడు అనుకుంటున్నది జరగాలంటే మనం విశ్వసించాలి. సింపుల్. ఎస్, నేను దేవుడు అనుకున్నాడు, నా బాధల నుంచి ఆయన నా రుణ బాధల నుంచి విడిపిస్తాడు, నా కుటుంబాన్ని కడతాడు, నాకు మంచి భవిష్యత్తు ఇస్తాడు. హల్లెలూయా. జీసస్ ఖబారా జబారా షిఖెల్ రిందల హస్తబార సమ్మ బాబా బాబార షరియరెజనార్. హల్లెలూయా. దేవుని ప్రియమైన వారు, ఎప్పుడైతే మనం నమ్ముతామో అద్భుతం జరగాల్సిందే. మనం మంచి ప్రార్థనలో ఉంటాం, మంచి దేవుళ్ళు ఎదుగుతుంటాం. ఎవడో వస్తాడు, ఏమైంది నీ జీవితం, అగో నీ కొడుకు అట్లా, ఇగో నీ కూతురు ఇట్లా, నీ అల్లుడు ఇట్లా, నీ కోడలు ఇట్లా, ఏమైంది, ఇన్ని సంవత్సరాలు చర్చికి పోయినావు కదా, ఏం జరిగింది? వెంటనే డైవర్ట్ అయిపోతాం మనం.
ఆ వ్యక్తి మన కోసం ప్రాణం పెట్టినోడు కాదు. ఆ వ్యక్తి మనకు 3 పూటలు భోజనం పెట్టినోడు కాదు. మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్నోడు కాదు. జనరల్గా మనం ఒకసారి ఆలోచిస్తే, కానీ ఆ ఒక్క మాట మీద మస్తు ఫోకస్ చేస్తాం మనం. మరి అదేందో మనకు అర్థం కాదు. చాలామంది అట్లనే ఉన్నారు. సైతాన్ అట్లా వస్తాడు. హల్లెలూయా. ఈ 2025 నుంచి మనుషులు పెరగటం తగ్గిపోతారంట. సైతానే మనిషి రూపంలో వచ్చి మనుషులతో జీవిస్తాడంట. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇప్పుడు చాలామంది కొన్ని మెషిన్లు తయారు చేసుకొని ఆ మెషిన్లతోటి వాళ్ళు వ్యభిచారం చేస్తూ ఉన్నారు. ఆ మెషిన్లతోటి అక్రమ సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు. రోబోట్స్, పెళ్ళి చేసుకున్న పనులే, అమ్మాయి లాంటి ఒక రోబోట్ తయారు చేసి దాంతో పాపం చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. దీని గురించి బైబిల్ ఎప్పుడో చెప్పబడ్డది, అది ఇప్పుడు నెరవేరుతూ ఉంది. ఇవన్నీ కూడా ప్రభు రాకడకు సూచనలు. చాలా చాలా దగ్గరగా ఉన్నాం మనం ఇప్పుడు. హల్లెలూయా. కాబట్టి దేవుని ప్రియమైన వాళ్ళను, మన సమస్య మీద మనం ఫోకస్ చేయొద్దు, దేవుని మీద ఫోకస్ చేయాలి. ఎట్లయినా దేవుడు తీర్చేస్తాడు. ఒక టైం వచ్చినప్పుడు పటాపంచలు అయిపోతుంది. ఇజ్రాయెల్ ప్రజలు ఇజ్రాయెల్ దేశాన్ని పోవటానికి 3 రోజులు పడుతుంది. 40 ఏండ్లు తిప్పిండు వాళ్ళకి. కొన్ని పాఠాలు నేర్పాలనుకున్నాడు, కొన్ని వాగ్దానాలు ఇవ్వాలనుకున్నాడు. హల్లెలూయా. ఆయనకు అసాధ్యం అంటూ ఏదీ లేదు. ఆయన ఏదైనా చేయని సమర్థుడు. హల్లెలూయా. మనం విశ్వసించాలి. ఆ దేవుడు అంటున్నాడు, నేను అద్భుతాలు చేస్తా అంటున్నాడు, నేను ఆశ్చర్యకార్యాలు చేస్తా అంటున్నాడు. మనం నమ్మినప్పుడు దేవుని ఒక మహిమను చూస్తాం. హల్లెలూయా. మంచిది. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.